నమస్తే అండి అందరికీ. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి భీమవరం రిచ్వటం కోడి పిల్లలండి. వీటి ఏజ్ వచ్చేసి ఇప్పుడు నెల పదిహేను రోజులు, వన్ అండ్ హాఫ్ మంత్. ఇవైతే మనం అమ్మకానికి అయితే పెడుతున్నాము. తెలంగాణకి, ఆంధ్రకి ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. ఆరు కోడి పిల్లలు అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఫైవ్ చిక్స్, సేమ్ ఏజ్ అన్నిటివి కూడా మంచి హెల్తీగా అయితే ఉన్నాయి. అన్నీ కూడా భీమవరం రిచ్ వాటర్లు అండి. ఒక్క చిక్కు కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్. ఒక చిక్కు కాస్ట్ వచ్చేసి పదిహేను వందలు. తెలంగాణకి, ఆంధ్రకి అయితే ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది. ఆ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనంగా మీరు పే చేసుకోవాలి. తెలంగాణకి, ఆంధ్రకి అయితే ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే మీరు పే చేసుకోవాలి. దాని బ్రీడర్ ఫోటో కావాలంటే ఆ డిస్ప్లే పైన కనిపిస్తుంది చూడండి, అదే దాని వాటి యొక్క బ్రీడరు. దాని కింద పడ్డ పిల్లలు ఇవన్నీ మంచి లైన్ అండి. మనం ఆ బ్రీడర్ని భీమవరం నుండి తెప్పించాము. భీమవరం నుండి అయితే తెప్పించాము. ఆల్రెడీ ఒక పందెం కూడా కొట్టింది. అది కొట్టిన తర్వాతనే దాన్ని మనం తీసుకొచ్చాము. తెలంగాణ ఆంధ్రకి అయితే పంపిస్తాము. ఎవరికైనా కావాలనుకుంటే ఆ డిస్ప్లే పైన ఉన్న ఫోన్ నెంబర్కి అయితే కాల్ చేయండి. కాల్ చేస్తే నేనైతే ఆంధ్రకి, తెలంగాణకి పంపిస్తాను. లేదంటే మీరు స్వయంగా వచ్చి తీసుకున్నా పర్లేదు, ఇస్తాము. ఇవన్నీ భీమవరం రిచ్వటం కోడి పిల్లలు. భీమవరం రిచ్వటం కోడి పిల్లలు మంచి హెల్తీగా అయితే ఉన్నాయి. కావాల్సుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్కి అయితే కాల్.